హాయ్ అండి, నేను మీ షాన్ renjarla rajesh. Sircilla జిల్లాలో అద్భుతమైనటువంటి పేదల పక్షాన నిలబడేటువంటి జర్నలిస్టు కాయితి బాలు గారి మీద చేస్తున్నటువంటి అన్యాయాన్ని నేను తిప్పికొడుతూ హెచ్చరిస్తూ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కేకే మహేందర్ రెడ్డి గారు ఖబర్దార్, గల్ఫ్ కార్మికుల పక్షాన, పీడిత వర్గాల పక్షాన, అన్యాయం జరుగుతున్న వారి పక్షాన నిలబడి తన కళాని ద్వారా తెలంగాణ ప్రభుత్వాన్ని, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు విషయాలు తెలియజేస్తూ న్యాయం జరిగే దిశగా పోరాటం చేసేటువంటి ఒక వ్యక్తిని కక్షపూరితంగా మీరు టార్గెట్ చేసి అకారణంగా వాళ్ళ భార్యని చట్టానికి విరుద్ధంగా మానాల అడవిలోకి పంపి ఆయన ఇంటిని కూల్చడం కోసం మున్సిపాలిటీ కార్మికులని, మున్సిపాలిటీ ఆఫీసర్లని ఇంటికి పంపి ఇల్లుని కూల్చేస్తామని చెప్పి భయభ్రాంతులకు గురి చేసి హింసిస్తున్నటువంటి ఈ విధానం రేపు ప్రొద్దున కాంగ్రెస్ గవర్నమెంట్ కుప్ప కూలడానికి సిరిసిల్ల నుంచే ఉద్యమం మొదలయ్యే పరిస్థితిని తీసుకొచ్చినటువంటి ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారికి చెప్తా ఉన్నా. దళితుడంటే అంత చులకన? డిప్యూటీ సీఎం గారు, మీరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్షతోనే ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచి డిప్యూటీ సీఎం అయినటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బాలు కాయితి గారు గల్ఫ్ కార్మికులకు, కళాకారులకు అందరికీ అండగా నిలబడి అన్యాయం జరుగుతున్న వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేసినటువంటి ఒక గొప్ప యోధుడు ఆయన. కావాలని మీరు ఆయనను టార్గెట్ చేసి వన్ సిక్స్టీ త్రీ ఎవరి మీద పెడతారనేది నాకు అర్థం కాదు. అంటే ప్రభుత్వం మీ చేతిలో ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోవడానికి సమాజం ఎవరు కూడా నిద్రపోతలేరనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం కుప్పకూలడం కోసం నాంది మొదలైంది సిరిసిల్ల నుంచే, గుర్తుపెట్టుకోండి. మీకు ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వాన్ని, మీకు ఇష్టం వచ్చినట్టుగా చట్టాలని మాకు నచ్చినట్టుగా మేము ఉపయోగించుకుంటామంటే చూస్తూ ఎవరు ఇక్కడ అనాగరికులు అనాగరికులు లేరు. ఆయన చేస్తున్నటువంటి ఉద్యమాన్ని, ఆయనకు వస్తున్నటువంటి ప్రజాబలాన్ని తట్టుకోలేక కావాలని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఒక మనిషిని హింసకు గురి చేస్తే ఆయన వెనకాల లక్షలాది మంది కళాకారులు, ఆయనను ప్రేమించే వ్యక్తులు, గల్ఫ్ కార్మికులు, ముఖ్యంగా గల్ఫ్ కార్మికులకు జరుగుతున్న అన్యాయాన్ని తెలంగాణ ప్రభుత్వానికి తెలియజేసే ఒక రాయబారిగా ఉంటూ ఎంతోమందికి న్యాయం చేసినటువంటి వ్యక్తి మీద మీరు ఇట్లా కక్ష సాధింపు చర్యలు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలడానికి సిరిసిల్లే నాంది అవుతుందని చెప్పి తెలియజేస్తూ బాలు కాయతి గారికి నా నా అన్న, నా సహోదరుడు, నేను ఎప్పుడు కూడా మీకు అండగానే ఉంటాను. భారత రాజ్యాంగం తెలిసినటువంటి ఒక వ్యక్తిగా మీకు ఎప్పుడు కూడా తోడుగా నిలబడతానని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇంకొక విషయాన్ని కూడా చెప్పదలుచుకున్నాను. అక్కడ ఉన్నటువంటి కొద్దిమంది మాల మహానాడు నాయకులు బాలు కాయతి గారికి విరుద్ధంగా ప్రెస్ మీట్లు పెట్టి చేస్తున్నటువంటి పిచ్చి చర్యను మాల సమాజం ఒక్కసారి గమనించు. ఈరోజు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్తున్నా. బాలు కాయితి అనేటువంటి ఒక మాల కులంలో పుట్టినటువంటి బిడ్డకి వ్యతిరేకంగా మీరు చేస్తున్నటువంటి చర్య స్వచితిని పేర్చుకోవడం లాంటిదనే విషయాన్ని గుర్తు చేస్తూ బాలు కాయితి గారిపై చేస్తున్నటువంటి ఈ హింసాత్మకాన్ని వెనక్కి తగ్గకపోతే ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తాం. బాలు కాయితి గారికి సహకరిస్తున్నటువంటి బీసీ సంఘ నాయకులకి, కళాకారులకి, అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ములకి అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి వాక్ స్వేచ్ఛను ఎవడైనా ముయ్యాలని చూస్తే అదే రాజ్యాంగంలో ఎవరిని ఎలా తొక్కాలో కూడా చట్టంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాశారు. ప్రజా పోరాటాల ముందు ఎవడి అహంకారం కూడా నియంత్రణ లాంటి వాళ్ళని కూడా మట్టిలో కలిపిన ఈ ప్రజా పోరాటాలు. ఇప్పుడు చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు మీ ప్రభుత్వం కూలడానికి మొదట అడుగు మొదలైంది సిరిసిల్ల నుంచే, ఖబర్దార్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మనమందరం కూడా జర్నలిస్టులకు అండగా ఉందాం, కాపాడుకుందాం. ఆ స్వేచ్ఛాయుతమైనటువంటి ఫ్రీడమ్ వాళ్ళకు ఉండే దిశగా మనం అందరం అడుగులేద్దామని చెప్పి తెలియజేస్తూ నేను మీ Shan Renjarla Rajesh. Thank you.